రాష్ట్ర ప్రభుత్వం ఎంతమంది ఎన్ని రకాలుగా వ్యతిరేకించినా కూడా పెడచెవిన పెట్టి Axis Energy Ventures India Limited అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థతో సోలార్ ఎనర్జీ ఒప్పందం అనేటువంటిది కుదుర్చుకుంది. యూనిట్ 4 రూపాయల 60 పైసలు కుదుర్చుకుంది. వాస్తవానికి జరిగింది ఏమిటి అంటే, గతంలో ఈ ఒప్పందం ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందుకు వచ్చినప్పుడు కమిషన్ తిప్పి పంపింది, మేము ఆమోదించం పోమంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన గ్రౌండ్స్ ఏంటంటే, ఒకటి ఇది రేట్ ఎక్కువ, ఇది అందరికీ కూడా మన వినియోగదారులందరికీ కూడా నష్టం ఇది. రెండవది, అసలు పోటీ బిడ్డింగ్ లేకుండా మీరు ఎట్లా చేస్తారు, ఒక్కడి దగ్గరనే ఎట్లా తీసుకుంటారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పని తిప్పి పంపింది. తిప్పి పంపితే ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళు ఎలక్ట్రిసిటీ యాక్ట్ 2003లో ఒక క్లాజ్ ఉంది, 108 సెక్షన్. ఆ సెక్షన్ ప్రకారం మీరు దీన్ని ఆమోదించాల్సిందే అని చెప్పని రెగ్యులేటరీ కమిషన్ డైరెక్ట్ చేసింది. ఇక దాని కింద రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ చేసిన తర్వాత రెగ్యులేటరీ కమిషన్ కూడా ఏమీ చేయలేదు. అనివార్యంగా ఆమోదించాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్న 2వ తారీఖు దాని ఆమోదం చెందింది. కాబట్టి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మెడ మీద కత్తి పెట్టి దాన్ని ఆమోదింపజేసుకున్నది అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయోజనాలు ఏమిటి అనేటువంటిది ఈ రోజున ప్రజల్లో సందేహం వస్తూ ఉంది. రెండవది, ఆ రోజున గత ప్రభుత్వ కాలంలో ఆదానీ ఎనర్జీస్, ఆదానీ కంపెనీతో యూనిట్ 2 రూపాయల 49 పైసలకి తీసుకునే విధంగా సెకీతో ఒప్పందం చేసుకుంది గత ప్రభుత్వం. ఆ రోజున అందరూ తప్పు అన్నారు, అది తప్పు, ఎందుకంటే రూపాయి 99 పైసలకే గుజరాత్లో దొరుకుతుంది, మీరు ఇక్కడ 2 రూపాయల 49 పైసలు ఏంటి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పని ఆ రోజున స్పష్టంగా అందరూ వ్యతిరేకించారు. తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించింది, కూటమి నాయకులు వ్యతిరేకించారు. తెలుగుదేశం వాళ్ళు ఇంకొక అడుగు ముందుకెళ్ళి ఈ రోజున ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు, ఆయన మన హైకోర్టులో వేశాడు, హైకోర్టులో పిల్లు వేశాడు, ఇది ప్రజలకు భారం, ఈ రేట్ అనేటువంటిది ప్రజలకు భారం అని చెప్పని వేశారు. అయితే ఆ రోజున భారమైనటువంటిది 2 రూపాయల 49 పైసలు భారమైనటువంటిది ఈ రోజున 4 రూపాయల 60 పైసలు భారం కాకుండా ఎట్లా పోతుంది? ఏది ఎక్కువ? కాబట్టి అసలు ఇది ఎంతవరకు సబబు అనేటువంటిది మేము వినియోగదారుల ఐక్యవేదికగా ప్రశ్నిస్తాం. రెండవది, నిన్న మంత్రి గారు ఏం చెప్తున్నారంటే, ఆయన రెండు విషయాలు చెప్పారు. మొదటి విషయం ఏంటంటే, 2 రూపాయల 49 పైసలకు వాళ్ళు చేసుకున్నారన్నది అబద్ధం, అది 5 రూపాయల పైన పడింది అని చెప్పని చెప్పాడు. 2 రూపాయల 49 పైసలకి ఒప్పందం చేసుకున్నారు, ఇది రైటా తప్ప అన్నటువంటిది కాసేపు పక్కన పెట్టండి. మంత్రి గారు అబద్ధం చెప్పాడా, లేకపోతే వినియోగదారుల ఐక్యవేదికగా మేము అబద్ధం చెప్పామా, ఇంకొకళ్ళు అబద్ధం చెప్పామా అనేది పక్కన పెట్టండి. కానీ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ ఆ అగ్రిమెంట్ని ఆమోదించింది. ఆమోదించినప్పుడు విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ 2 రూపాయల 49 పైసలకు మేము ఆమోదించాము అని చెప్పని ఏప్రిల్ 12వ తారీఖు 2024వ సంవత్సరాన అది ఆర్డర్ జారీ చేసింది. ఆ ఆర్డర్లో ఉంది. మరి విద్యుత్ అది కూడా తప్పు చెప్పినట్టేనా? ఇక అది కూడా అబద్ధం చెప్పినట్టేనా? కాబట్టి ఇది మంత్రి గారు చెప్పినటువంటిది సరైంది కాదు అనేటువంటిది ఒకటి స్పష్టం అవుతుంది. రెండోది ఆయన ఏం చెప్పారు, మేము చేసిందంతా కరెక్ట్గానే ఉంది, ఆర్డర్లో ఉంది అన్నాడు. ఎస్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్, అంతా ఆర్డర్లోనే ఉంది. ఎందుకంటే పేపర్ వర్క్ అంతా చక్కగా స్టాంప్ పేపర్ల మీద రాసుకున్నారు, సంతకాలు పెట్టారు, రెగ్యులేటరీ కమిషన్కి ఇచ్చారు, ఆమోదింపజేసుకున్నారు, ఇదంతా బాగానే ఉంది, చట్టబద్ధంగానే ఉంది. కానీ నైతికంగా పరిస్థితి ఏమిటి అని చెప్పని మేము క్వశ్చన్ చేస్తాం. నైతికంగా మీరు 2 రూపాయల 49 పైసలు ఎక్కువ అని చెప్పని ప్రచారం చేసినటువంటి వాళ్ళు 4 రూపాయల 60 పైసలకి ఏం చెప్తారు? అది నైతికంగా కరెక్టా? ఇది మేము చెప్పదలుచుకున్నటువంటి ప్రశ్న. కాబట్టి ఈ రోజున అసలు ఈ ఒప్పందం వెనక ఉన్నటువంటి మతలబు ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ రోజున ప్రజానీకం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పష్టంగా డిమాండ్ చేస్తాం, మీరు ఈ ఒప్పందాన్ని విత్డ్రా చేసుకోండి, యాక్సిస్ ఎనర్జీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని విత్డ్రా చేసుకోండి. అదేవిధంగా ఆ 2 రూపాయల 49 పైసలు గత ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటిది ఎక్కువ అని చెప్పని ఇప్పటికీ కూడా అంటున్నాం మేము. మేమే కాదు, చాలామంది అంటున్నారు. ఇప్పటికి దాన్ని కూడా మీరు విత్డ్రా చేసుకోండి, ఈ రెండింటిని విత్డ్రా చేయండి అని చెప్పని మేము విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా డిమాండ్ చేస్తాం.